We request Sudigali Sudheer garu to speak few words. Photo op for press వాళ్ళు ఇంకో event. Yes, so now Sudheer for you guys.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన print, electronic and digital media సభ్యులందరికీ కూడా, సో మీడియా ఫ్యామిలీ అందరికీ thank you so much for coming here. And మిగతా ఫ్రెండ్స్ అండ్ డియర్ ఫ్యామిలీస్ ఎవరెవరైతే వచ్చారో అందరికీ thank you so much for coming here అండి. అండ్ మేము అడగగానే <clears throat> song launch చేసిన మీడియా ఫ్యామిలీకి once again thank you so much from Calling Dasara team అందరి తరపు నుంచి thank you so much అండి. Thanks a lot media family. And ఇవాళ <clears throat> today is like I mean the music directors and lyricist వాళ్ళ డే ఇవాళ. So they have given a wonderful song. Thank you so much Mohit garu and thank you so much Lakshmipriya garu for such wonderful lyrics. And special thanks to Chitramma, అడగగానే వచ్చి పాడినందుకు చాలా చాలా thanks Chitramma. Thank you so much. Your blessings always means a lot. Thank you so much. And <clears throat> next coming to our D O P Sunny garu, thank you so much for giving the wonderful visuals. And Raviteja Raviteja wonderful character అండి, చాలా మంచి సపోర్టింగ్ రోల్ చేశారు ఇందులోని. అవుట్ అండ్ అవుట్ ఫన్ ఉండేదంటే ఆయనదే ఉంటుంది సినిమాలోని. ఏమన్నా ఫన్ ఎక్కడన్నా మీరు నవ్వారంటే ఆయన వచ్చినప్పుడే నవ్వుతారు. So thank you so much Raviteja garu. And <clears throat> special thanks to my producers Vijesh garu, Rajasekhar garu, Chiranjeevi garu and Venkat garu. చాలా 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 thanks. ఎంత కష్టపడి తీశారు, మూడేళ్ల కష్టం ఇది మాది. నాకు థర్టీ టూ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది సినిమా, థర్టీ ఫైవ్ ఇప్పుడు నేను. సో మూడేళ్ళు అయిపోయింది, సినిమా అయిపోయింది, రిలీజ్ అవ్వాలి. సో మూడేళ్ళు కష్టపడి, I mean cinema అంటే ప్రతి సినిమా కష్టపడతారు, అలాగే ఇందులో కూడా చాలా చాలా కష్టాలు ఉన్నాయి, కానీ అన్నీ దాటుకొని ఒక స్టేజ్కి వచ్చాం ఇవాళ. సో సో ఇదంతా జరగడానికి main reasons producers. So I thank all my producers from the bottom of my heart. Thank you so much all the producers అండి. అండ్ అరుణ్ గారు <clears throat> my director, such అంటే నేను అంతా ఇక్కడే మాట్లాడేస్తే ఏముంటుందా అని ఆలోచిస్తున్నా, బట్ ఓకే చెప్పాలి. నాకు ఫస్ట్ కథ చెప్పడానికి వచ్చినప్పుడు స్పీకర్ తీసుకొచ్చారు, నేను బ్లూటూత్ స్పీకర్. నేను ఫస్ట్ టైం లైఫ్లో కథ అలాగే అనమాట. అంటే మిగతా కథలు మామూలుగా వచ్చి చెప్పేవారు, ఈయన బ్లూటూత్ స్పీకర్ తీసుకొచ్చి దాన్ని బ్లూటూత్ ఆన్ చేసి ఈయన ఫోన్ కనెక్ట్ చేసి సీన్ చెప్తూ మ్యూజిక్ ప్లే చేస్తాను. ఇక్కడ ఇది వస్తుందండి, ఇదిగోండి ఇది ఇది అని చెప్పని మ్యూజిక్ వెళ్తుంది, సీన్ చెప్తున్నారు, ఇదేదో కొత్తగా ఉంది అని చెప్పని అనుకున్నాం. సో అంటే <clears throat> ఇది ఎందుకు చెప్పానంటే, ఒక కథ అందులో చేసే యాక్టర్కే చెయ్యాలి అనిపించాలి అని చెప్పనంటే ఆ మూడ్ని క్రియేట్ చేసే అంత what you call creativity, లేదంటే అంత ఇంటెన్స్గా చెప్పే అతను డెఫినెట్లీ రేపు బయటకు వస్తుంది, ఇన్ని వేల మంది ఇన్ని లక్షల మంది చూడాలి అంటే వాళ్ళకి ఇంకా అర్థం ఎంత అర్థమయ్యేలా చెప్పాలి అని ఆలోచిస్తాడు అని చెప్పడానికి ఒక beautiful example about my director. So thank you so much. ఇప్పటిదాకా నేనున్న జోనర్ ఒకటైతే కంప్లీట్లీ ఇంకో జోనర్ ట్రై చేద్దాము, ఇంకోలా చూపిస్తే ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు బేసికలీ రేపు సినిమా రిలీజ్ అయ్యేదాకా. బట్ నా మీద నమ్మకం పెట్టుకొని కథ చెప్పి తీయడానికి ముందుకొచ్చిన మా డైరెక్టర్ అరుణ్ గారికి అండ్ అది నమ్మి ప్రొడ్యూస్ చేసిన ఆల్ the ప్రొడ్యూసర్స్కి once again I will be very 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 thankful. Thank you so much. And అడగగానే శివబాలాజీ అన్న కాదనకుండా వచ్చి, అంటే ఇప్పుడు ఏదన్నా డే అండ్ నైట్లో ఒకళ్ళు టకటక అక్కడికక్కడ ఎక్స్టెండ్ అయింది అనుకోండి, ఏమీ మాట్లాడకుండా ఇంకో రోజు కూడా ఇస్తానని చెప్పిన పని చేస్తానని చెప్పాను. అంటే ఎక్కువ కథలోని ఈయన ఇన్వాల్వ్ అయిపోయారు అన్నమాట బేసికల్లీ. ఎంతంటే షూటింగ్ ఇంకో రోజు చేద్దామా, నో ప్రాబ్లమ్, మళ్ళీ రేపు చేస్తాను, రేపు చేద్దాం, ఎక్స్టెండ్ అవుతుందా, నో ప్రాబ్లం, రెండింటికి అయిద్దా, నో ప్రాబ్లం చేద్దాం అని చెప్పానని. సో ఒక ఒక సీనియర్ మోస్ట్ వర్సటైల్ యాక్టర్ అయ్యుండి కూడా ఒక చిన్న సినిమాకి అరే నాకు ఎప్పుడు ఇక్కడ దాకే కదా చెప్పారు, ఇక్కడ దాకే కదా అలా లేకుండా తన బౌండరీస్ అన్నిటినీ ఆయనే చెరిపేసుకొని నేను ఇంకెంతైనా చేస్తాను, ఇంకేదైనా చేస్తాను అనే స్టేజ్లోకి వచ్చారన్న. Thank you so much for supporting this wonderful film అన్న, thanks a lot. And Dalisha గారు, సచ్ ఎ వండర్ఫుల్ యాక్ట్రెస్. ఎప్పుడు ఏ సీన్ చెప్పినా సరే నాకు డైలాగ్ వచ్చి చెప్తే మా డైరెక్టర్ గారు నేను చెప్తాను కానీ అదొకలా వస్తుంది బేసికల్లీ. ఆయన దగ్గర ఆయన మైండ్లో ఒక స్కేల్ ఉంటుంది అన్నమాట. నేను ఏదన్నా చెప్పాను అంటే సార్ మీరు సిక్స్ చేస్తున్నారు నాకు సెవెన్ కావాలి అంటారు. నా సిక్సే ఫస్ట్ అర్థం కాదు నేను ఏం చేశాను, ఈయన సెవెన్ అడిగితే అది చేయాలి. సరే మళ్ళీ ఇంకోటి ఏదో ఇంకో దగ్గర ఇంకో సీను అయిపోయింది కట్, ఏంటి సార్ ఎలా ఉంది అంటే సార్ మీరు యాక్చువల్లీ నైన్ అండ్ హాఫ్ ఇచ్చారు నాకు, నాకు సెవెన్ పాయింట్ త్రీ చాలు అంటారు. నేను నైన్ అండ్ హాఫ్ ఇచ్చానా, అంత ఇచ్చానా, మన అంటే మనకు బేసిక్గా అలా నైన్ అండ్ హాఫ్ ఏంటో కూడా తెలియదు నాకు. పక్కాగా యాక్టింగ్ వస్తే అప్పుడు ఏదన్నా అర్థమవుతుంది మనకు, ఓహో ఇలా చేసాం ఇలా కావాలని ఆ స్కేల్ చెప్పేవారు అనమాట. అదే టైంలో ఈవిడ పక్కన ఉండేది, ఏమైంది సుధీర్జీ ఏం ప్రాబ్లం అంటే ఏం చెప్తామమ్మా ఆయన పాపం ఏదో చెప్తున్నారు అది నేను చెప్పాలి ఇది ఏదో ఉంటుందంటే, అరే అందులో ఏముంది ఇలా చెప్పవచ్చు కదా, నీకేముందమ్మా ఒక డైలాగ్ పది వేరియేషన్లు చెప్పగలవు, నాకు పది డైలాగులు ఇచ్చినా ఒకే వేరియేషన్లో చెప్పగలను నేను.
అని చెప్పని. అంటే షూటింగ్ లొకేషన్ కూడా అంత లైక్ మోర్ ఇంటూ ఫ్యామిలీ, ఏదో ఫ్యామిలీ అందరం కలిసి చేస్తున్నట్టే ఉంటుంది తప్ప ఎవరో కొత్త వాళ్ళు బయట వాళ్ళు అలా అనిపించదు అనమాట. సో అంత వండర్ఫుల్గా యాక్ట్ చేశారు తను. Thank you so much డాలిషాజీ for supporting in the beautiful role in the film. Thanks a lot. And my special thanks to <clears throat> ఇప్పుడు ఈ సినిమా ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత గ్యారీ గారు వచ్చారన్నమాట ఆన్ బోర్డ్. ఎడిటింగ్ కోసం వెళ్ళి అడగగానే ఆయన స్పై సినిమా మూవీలో బిజీగా ఉండి కూడా ఏమంటే మాకు ఇలా చేసి పెట్టాలి అని చెప్పాను కానీ ఇమీడియట్గా చేస్తాను అని చెప్పినాడు. Such a such a wonderful heart. అంటే అంత బిగ్ టెక్నీషియన్, ఒక డైరెక్టర్ అయ్యి ఇప్పుడు ఒక పెద్ద సినిమా చేస్తూ కూడా ఏమంటే మా సినిమాకి ఇలాగా ఎడిటింగ్ హెల్ప్ చేయాలి అనగానే చేశారు. So thank you so much Gary గారు, thanks a lot. And Marke Robin గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి ఇప్పుడు వచ్చారన్నమాట. So thank you so much Robin గారు. మీరు ఇచ్చిన మ్యూజిక్ తర్వాత ఆయన ఒక మ్యూజిక్ ఇచ్చిన తర్వాత మా డైరెక్టర్ గారు నా దగ్గరికి ఒక క్లిప్ తీసుకొని వచ్చారన్నమాట. ఏమంటే ఇదిగోండి మనది ఇలా ఉంటుంది అని చెప్పానని. సార్ మ్యూజిక్ ముందు నా యాక్టింగ్ బాగానే అనిపించింది, మ్యూజిక్ వేసిన తర్వాత మ్యూజిక్ బాగా కొట్టారు, నేను యాక్టింగ్ బాగా చేయలేదు అనిపిస్తుంది నాకు అని చెప్పాను అన్నమాట. అంటే అంత బాగా ఇచ్చారు అని చెప్తున్నమాట. So <clears throat> thank you so much Robin గారు for giving such wonderful background music. And my special thanks to the direction department, art department, twenty మన సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి thank you so much. And once again ఇంత టైం తీసుకొని మా సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చిన once again the media family and మిగతా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ అండ్ మీ లవ్ ఎల్లప్పుడూ తెలుగు సినిమా పట్ల ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్.
Thank you, thank you so much. And yes, ఈ సాంగ్ లైవ్ ఉంది యూట్యూబ్లో, తప్పకుండా చూడండి. And thank you so much, congratulations once again. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.